సౌత్ పై బీజేపీ ప్రతీకారం, దక్షిణాది రాష్ట్రాల్లో ఆ పార్టీకి బలం, అంటే ఆ పార్టీకి బలం లేనందునే డీలిమిటేషన్ పేరుతో కుట్ర. ఇండియా టుడే కాన్క్లేవ్లో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్న తీరు, జనాభా ప్రాతిపాదికన డీలిమిటేషన్కు ఒప్పుకోం, కుటుంబ నియంత్రణ పాటించినందుకు పగబడతారా, దక్షిణాది రాష్ట్రాలతో కలిసి పోరాడతాం, కేంద్రం ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయాలి, అమిత్ షా చెబుతున్నవన్నీ అబద్ధాలే, కేసీఆర్ చేసిన అప్పులు 7 లక్షల కోట్లు, అంటే వాటి మిత్తిలకే ప్రతి నెల 6,500 కోట్లు కడుతున్నామని వెల్లడి. నిజమే, ఇది 100% సౌత్ అంటే బీజేపీ. ఇక్కడ దక్షిణ భారతదేశంలో బీజేపీ కర్ణాటకలో అప్పుడప్పుడు వస్తుంటుంది, పోతుంటుంది, కానీ మిగతా ఏ రాష్ట్రాల్లో బీజేపీకి అవకాశం లేదు. ఎందుకు లేదంటే దక్షిణ భారతదేశంలో ద్రవిడులు వీళ్ళంతా కొంచెం చదువుకున్న వాళ్ళు ఉంటారు. ఈ సముద్ర తీర ప్రాంతంలో ఎక్కడైతే ఉన్నాయో వీళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఇంటలెక్చువల్స్ ఉంటారు. ఈ కుల మతాలకు ఈ చిచ్చు పెట్టేటువంటి పార్టీలను దేకరు. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఇంకోటి, జనాభా పెరిగిపోతుంది ప్రపంచ దేశాల్లో, చైనా తర్వాత భారతే ఉంది, జనాభాను తగ్గించుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు భారతదేశ క్రమశిక్షణ కోసం జనాభాను ఒకరు ముద్దు, ఇద్దరు హద్దు, ముగ్గురు వద్దు, ఒకరు ముద్దు, ఇద్దరు హద్దు, ముగ్గురు వద్దు అనేటువంటి నినాదంతో ఈ దేశంలో జనాభాను తగ్గించుకొని, అంటే పిల్లలు ఇద్దరికన్నా ఎక్కువ కనడం మానేశారు. అలాంటి సందర్భం క్రమశిక్షణతో ఉన్నటువంటి దక్షిణ భారతదేశంలో జనాభా తగ్గిపోయింది. జనాభా తగ్గిపోతే ఇప్పుడు నరేంద్ర మోడీ జనాభా ఆధారంగా మేము నియోజకవర్గాల విభజన చేస్తాను, డీలిమిటేషన్ చేస్తాను అని అంటా ఉన్నాడు. అట్లా అంటే దక్షిణ భారతదేశం మొత్తము తక్కువ పాపులేషన్ ఉండడం వల్ల, అంటే దక్షిణ భారతదేశంలో సగభాగమైనటువంటి దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం రెండు సమానంగా అభివృద్ధి చెందాల్సిన సమయం లోపల ఎక్కువ నియోజకవర్గాలు, పార్లమెంట్ నియోజకవర్గాలు ఉత్తర భారతదేశంలో పెంచడం వల్ల, జనాభా ఆధారంగా పెంచడం వల్ల క్రమశిక్షణగా ఉన్నటువంటి దక్షిణ భారతదేశానికి అన్యాయం జరుగుతుంది. కాబట్టి 30 సంవత్సరాల కింద వచ్చిన నినాదానికి ముందు, అంటే 1970లో 80లో ఉన్న జనాభాను లెక్కబెట్టి చేయండి, లేదంటే ఇంకా 30 సంవత్సరాల తర్వాత పెంచండి. అట్లా పెంచకుండా ఇప్పుడు చేస్తే ఇలా ఇప్పటికే ఉన్న రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, బీహార్ అండ్ మహారాష్ట్ర అంటే పెద్ద జనాభా కలిగిన రాష్ట్రాల్లో ఇప్పటికే 70, 80 ఎంపీ సీట్లు ఉన్నాయి ఒక్కొక్క రాష్ట్రంలో. అవి కాస్త డబల్ అయిపోయి 180, 200 సీట్ల వరకు పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ దక్షిణ భారతదేశం మొత్తం కలిసి 129. దక్షిణ భారతదేశము తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఈ 5 రాష్ట్రాల జనాభా మొత్తం దక్షిణ భారతదేశం 129 అయితే మిగతా దక్షిణ భారతదేశంలో ఉన్న, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి దాంతో పోలిస్తే చాలా తక్కువ. 549లో 129 ఉన్నాయి.
మళ్ళీ ఇప్పుడు పెంచితే 800కు పెరిగితే ఇక్కడ ఇవే 129 ఉంటే అది 700 ఉంటే అలా ఎంత 600 పైన ఉంటుంది. అంటే చాలా పెద్ద ఎత్తున ఒక 6 రెట్ల తేడా వస్తుంది. అప్పుడు ఈ ప్రాంతాన్ని ఎవరు పట్టించుకునేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి పెద్ద ఎత్తున సమానంగా ఒకవేళ ఒక 30-40 ఏళ్ళ వెనక్కి జనాభాను 2011 తర్వాత 2001 అండ్ 1991, 1981, 1981 లెక్కలు తీసుకుంటే మాత్రం కరెక్ట్ వస్తుంది అందరికి మాత్రం. ఒకవేళ ఆ విధంగా చేయకపోతే పెద్ద యుద్ధమే జరుగుతుంది. రైట్. దాని తర్వాత ఇండియా టుడే ఎంగ్లో మాట్లాడి దక్షిణాదిలో ఆ పార్టీకి బలం లేదు అంతే జనాభా ప్రాతిపాదికన డీలిమిటేషన్కు ఒప్పుకోము. ఎస్, ఒప్పుకోము. కుటుంబ నియంత్రణ పాటించినందుకు పగపడతారా? పాటించినందుకు దక్షిణాది రాష్ట్రాలతో కలిసి పోరాడతాం. కేంద్ర ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పింది. 7 లక్షల కోట్లు కేసీఆర్ అప్పు చేసి అన్ని అని కూడా చెప్పిండు. బీజేపీది నైస్ ఐస్ నినాదం. బీజేపీ కేవలం నైస్ ఐస్ నినాదం ఎన్నికలకు పోతున్నదని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. నైస్ కావాలా ఐస్ కావాలా అని బీజేపీ నుంచి ప్రతిపక్ష పార్టీల నేతలకు ఫోన్ వస్తుంది. నైస్ అంటే narcotics, income tax, CBI, ED దాడులు. ఐస్ అంటే బీజేపీ కండువా కప్పుకోవడం. ఇలా బీజేపీ మాదిరిగా ఎన్నికల్లో గెలవాలంటే నైస్ వంటి సంస్థలు ఉండాలి అని వ్యాఖ్యానించారు. ఇజ్జత్ తీశాడు. నిజంగా దెబ్బ కొడితే రేవంత్ రెడ్డి దెబ్బ కొడితే కీలెరిగి వాత పెడతా ఉన్నాడు. ఈపుల జప్పరిస్తే జిమ్మం అంటుంది బీజేపీకి. రేవంత్ రెడ్డి కరెక్ట్ చెయ్యి ఇట్లా మడత పెట్టి అంగి మీదకెట్టి బీజేపీ ఈపుల జప్పరి జల్లు అంటుంది. సుర్రమూత.